మఠములో ఉన్నాడు సందమామ, మాయదారి శివుడు సందమామ. గౌరీ గద్దెల మీద సందమామ, గంగపతి కూసుండు సందమామ. గౌరీ గద్దెల మీద సందమామ, గంగపతి కూసుండు సందమామ. ఏమేమి పువ్వునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ. ఏమేమి పువ్వునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ.
ఏమేమి పువ్వునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ.
గన్నేరు పువ్వునా గౌరమ్మ, గన్నేరు కాయపునా గౌరమ్మ.
పువ్వునా గౌరమ్మ, గన్నేరు కాయపునా గౌరమ్మ.
గన్నేరు చెట్టు కింద ఆట సిలకాలాల పాట సిలకాలాల కవితి సిలకాలాల కందుమ్మ గుడ్డలు కానుగో నడుగులు తీరుద్రాక్షలు తారు గోరెంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డానమే గౌరమ్మ.
పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డానమే గౌరమ్మ.
ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డానమే గౌరమ్మ.
పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డానమే గౌరమ్మ.
ఏమేమి పువ్వునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ.
పువ్వునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ.
గోరెంట్ల పువ్వునా గౌరమ్మ, గోరెంట్ల కాయపునా గౌరమ్మ.
పువ్వునా గౌరమ్మ, గోరెంట్ల కాయపునా గౌరమ్మ.
గోరెంట్ల చెట్టు కింద మారస పండుంది, మారస పండైన మరిపితో తీపైన తీపితో ఘనమైన తీయకుర కృష్ణ మారస పండున్నది. దొంగల్ల ఓపుర రంగవరి కృష్ణ మారస పండున్నది.
ఏమేమి పువ్వునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ. ఏమేమి పువ్వునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ.
ఏమేమి పువ్వునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ.
పువ్వునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ.
గునుగాయి పువ్వునా గౌరమ్మ, గునుగాయి కాయపునా.
నేను మధ్యలో మాట్లాడడం కూడా నాకు బాధగా అనిపిస్తుంది, కానీ మీరందరూ ఇంత హ్యాపీగా ఉన్నారు, చాలా సంతోషం. ఈ పండగ అందరికీ ఆనందంగా, ఆయురారోగ్యంగా ఉండాలని అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మీరు ఇట్లానే నవ్వుతూ ఉండాలి, ఆనందంగా ఉండాలని కోరుకుంటూ, ఇప్పుడు నా తరపున ఒక చిన్న కోరిక. మీరందరూ డిపార్ట్మెంట్ వారీగా ఉన్నారనుకుంటా, డిపార్ట్మెంట్ వారంగా సల్కర్ చేసి ఎవరు మంచిగా సెలబ్రేట్ చేస్తారని ఒక పోటీ. ఎవరు మంచి సెలబ్రేట్ చేస్తే వారికి, ఆ డిపార్ట్మెంట్కి నా తరపున నేను ప్రైజ్ అనౌన్స్ చేస్తా ఉన్నాను. ఓకే, సో దీంట్లో సీనియర్ డీసీఓ గారు ఉన్నారు, డిడబ్ల్యూ గారు ఉన్నారు, ఇంకా ఒక సీనియర్ అధికారు, ముగ్గురిది టీం ఉంటుంది. ఎవరు మంచిగా సెలబ్రేట్ చేస్తే వాళ్ళ తరపున ఆ డిపార్ట్మెంట్కి నా తరపున పారితోషికం ఉంటుంది. మీకు అందరికీ మళ్ళీ ఒకసారి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రోగ్రాం కొనసాగించాలని కోరుతా ఉన్నాం. Thank you very much.
Thank you, thank you. ICDS చాలా చక్కగా చేశారు. Medical and health, next medical and health వాళ్ళు ఫామ్ కావాలి. మెడికల్ హెల్త్ వాళ్ళ సాంగ్ కూడా ప్రిపేర్ చేసుకోండి ప్లీజ్, దయచేసి. Medical and health Chandrasekhar sir కూడా వేస్తాడని చెప్పారు. దయచేసి రావాలి అందరూ. ఆ డిపార్ట్మెంట్ మొత్తం వాళ్ళు కూడా ఫామ్ కావాలి ప్లీజ్. ICDS.
Second prize.
Second prize DRDO.
DRDO గారు.
Thank you.
చూడండి సార్, వాళ్ళు కనపడాలి కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఒకసారి అంతా.